sankranti పండుగకు వేలొచ్చింది అనేది కూడా పూర్తిగా అర్థమవుతున్నటువంటి విషయం. ఇక్కడ మనం ప్రస్తుతం mahatma gandhi bus స్టేషన్లో ఉన్నాం. పూర్తిగా గవర్నమెంట్ మాత్రం 414 బస్సులు పెట్టినామని ప్రగల్భాలు పలుకుతుంటే ఇక్కడ మాత్రం చూసుకోవచ్చు పూర్తిగా రద్దీగా ఉన్నటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ బస్సులలో కూర్చొని నిలబడి కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా కొన్ని కొన్ని చోట్లలో ప్రైవేట్ సంస్థకు సంబంధించినటువంటి వాహనాలు కావచ్చు, ఇవి కూడా క్యాచ్ చేసుకునే రూపంలో పడ్డాయి. పూర్తిగా ఎలా ఉంది అంటే 414 బస్సులు పెట్టాము, ఉచిత మహిళా బస్సు పథకం పెట్టాము అని కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ చెప్తా ఉన్నా కూడా ఇక్కడ బస్సులలో రద్దీగా, కీలకంగా పూర్తిగా రద్దీగా ఉన్నటువంటి పరిస్థితి. అసలు పూర్తిగా ఆ sankranti పండుగకు ఆఫర్ ఉండబోతోంది, ఆఫర్ ఉంటుంది, ఉచిత మహిళా బస్సు పథకం కూడా అమలు కాబోతా ఉంది అని చెప్తా ఉంటే ఇక్కడ బస్సులు మాత్రం కిక్కిరిసిపోతా ఉన్నాయి. కిక్కిరిసిపోవడానికి కారణం ఏంటి అంటే 414 బస్సులు కాదు కదా, పూర్తిగా ఎలాంటి సమాచారం లేకుండా అసలు 414 బస్సులు ఎక్కడికి పెట్టారు? అసలు ఆంధ్రాకి వెళ్ళే పబ్లిక్ కూడా చాలా వరకు ఎక్కువగా ఉంటుంది MGBS mahatma gandhi bus station నుంచి. మరి ఎలా చూడొచ్చు దీన్ని అనేదాన్ని mahatma gandhi bus స్టేషన్కి సంబంధించినటువంటి వివరాలతో మేము మీ ముందుకు వచ్చామన్నటువంటి మాట. అయితే ఇక్కడ పూర్తిగా ఎక్కువ శాతంగా విద్యార్థినులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, హాస్టల్ నుండి పండుగలకు వెళ్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ తన సొంత గ్రామాలకు సెలవుల రూపంలో వెళ్తుంటే ఇక్కడ ఏ బస్సు చూసినా, ఏ స్టేషన్ దగ్గరకు చూసినా, ఏ ప్లాట్ఫామ్ దగ్గర చూసినా కూడా పూర్తిగా ఎప్పుడు లేనంతగా ఈసారి పోలీసు వాళ్ళ బందోబస్తు, అదేవిధంగా ఇక్కడ ఆర్టీసీ వాళ్ళు సంబంధించినటువంటి మే I help you అంటూ కూడా బోర్డులు పెట్టడం, అసలు ఎప్పుడు లేనంతగా ఎక్కడ లేనంతగా ఇక్కడ mahatma gandhi bus station అంటే మరి గతంలో ఇలాంటి రద్దీ ఉండేనా, లేకపోతే ఇప్పుడు ఉచిత మహిళా బస్సు పథకం అని ఆర్టీసీకి ప్రయారిటీ ఇస్తూ ఉన్నారా, లేకపోతే 414 బస్సులు పెట్టామని చెప్పి చెప్పడంతో ఊర్లకి వెళ్ళడానికి ఇక్కడ ఎంజీబీఎస్ చేరుకుంటున్నారా? అంటే హైదరాబాద్లో ఎంజీబీఎస్ అనేది పెద్దగా ఉండడం, అదేవిధంగా జేబీఎస్ కావచ్చు, ఉప్పల్ సంబంధించినటువంటి వాటి కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా కిక్కిరిసిపోతా ఉన్నాయి. ప్రైవేట్ వాహనాలు మాత్రం తమ దోచింది ఇప్పుడే సమయం దొరికింది అని ఇప్పుడే దోచుకునే పనిలో పడ్డారు. ఒక్కొక్కరికి ప్రైవేట్ వాహనాలలో ఖమ్మం వెళ్ళడానికి, ఆ సత్తుపల్లి వెళ్ళడానికి ఇలాంటి రోడ్లలో పూర్తిగా 2800 అంటే నార్మల్గా 600 700 ఉండే టికెట్ ఇప్పుడు ప్రైవేట్ వాహనాలలో 2000 నుండి 3000 వరకు వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఎప్పుడు బస్సు వచ్చి ఖాళీ బస్సు వచ్చి ఆగినా కూడా బస్సు వచ్చి ఆగినా కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాయంటే మొత్తానికి మొత్తంగా విత్ ఇన్ సెకండ్లలో ఫుల్ అయిపోతా ఉన్నాయి, ఫుల్ అయిపోతున్నాయి. ఒకసారి అక్కడ విజువల్ చూడొచ్చు. హైదరాబాద్ ఖమ్మం సంబంధించినటువంటి బస్సు ఒకటి ఆగడంతో పూర్తిగా విత్ ఇన్ సెకండ్లలో ఎలా ప్రయాణికులు కూడా దొరుకుతాయా లేదా సీట్లు అనే విధంగా దీంట్లో కూడా మరొకసారి మనం బాగా గమనించాల్సింది ఏంటంటే mahatma gandhi bus స్టేషన్లో పూర్తిగా మహిళల మహిళలే ఎక్కువగా ఉండడం, గతంలో కంటే ఇప్పుడు మహిళలు ఎక్కువగా ఉండడం, మరి మహిళా బస్సు పథకాన్ని ఎక్కువగా యూజ్ చేసుకుంటున్నారా లేకపోతే ప్రైవేట్ వాహనాలకు సంబంధించినటువంటి దోపిడీని తట్టుకోలేక వీళ్ళు ఆర్టీసీని ఆశ్రయిస్తున్నారా అనేది కొంతమంది మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంజానే భయ్యా ఆప్కో
జంగారెడ్డిగూడెం,
కైసా है? 400 बस ज़्यादा डाल के बोले ना,
ఖమ్మం.
अच्छा है బస్?
తెలుగు నయ్యే భయ్య, తెలుగే ఓన్లీ.
అచ్చా అన్న, అంటే ఎలా ఉంది బస్సులు ఖాళీగా ఉంటున్నాయా మీరు వెళ్ళడానికి?
రద్దీగా ఉందన్న, బాగా రద్దీగా.
అంటే 414 బస్సులు పెట్టామా అంటున్నారు, ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా.
అదంతా బూటకం అన్న నాటు.
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు?
నేనైతే 2.5 గంట.
2.5 గంటల నుంచి సంగారెడ్డి బస్సు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారా?
ఖమ్మం ఖమ్మం.
ఖమ్మం వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి ప్రైవేట్ వాహనాలు బస్సులు కానీ వెహికల్స్ కానీ ఉంటాయి కదా, వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తూ ఉన్నారు?
సాధారణ మానవులు కదన్న, అక్కడికి ఎందుకు వెళ్తాం మేము? ఎన్ని గంటలకు దొరికితే అన్ని గంటలకు వెళ్తాం.
2.5 గంటల నుంచి వెయిట్ చేస్తున్నారు మీరు ఎక్కడికి? ఖమ్మం వెళ్ళడానికి.
ఖమ్మంకి అన్నీ ఫుల్ అయిపోతుంది. అది
అంటే నిన్న కూడా ఇలానే ఉండేనంటున్న పరిస్థితి.
నాకు తెలియదు కదన్నా, నువ్వు వచ్చింది అది.
ఇక్కడ ఖమ్మానికి సంబంధించినటువంటి వ్యక్తి వెళ్తున్నటువంటి సమయంలో ఇక్కడ పూర్తిగా బస్సులు రద్దీగా ఉన్నాయి. అన్న ఎక్కడ వెళ్తున్నారు? ఎక్కడ వెళ్తున్నారు అన్న?
ఖమ్మం
అంటే ఎంతసేపు అయింది వచ్చి?
1 అవర్ అవుతుంది.
బస్సులు ఫుల్గా పెట్టామంటున్నారు.
ఫుల్గా పెట్టారన్నారు, ఏం రాలేదు కానీ ఫుల్ అయిపోతున్నాయి. అందుకని వచ్చాం ఇంకా పిల్లలతో ఇబ్బంది.
అంటే ప్రైవేట్ వాహనాలు కూడా ఎక్కువ శాతంగా నడిపే అవకాశం ఉంటుంది కదా, ఇప్పుడు వాళ్ళు ఏమన్నా టచ్ చేస్తారా?
హెవీగా తీసుకుంటున్నారు ఛార్జెస్, అందుకోసం ఇంటికి కోసం వచ్చాం.
ఎంతసేపు అండి? 1 అవర్ నుంచి వెయిట్ చేస్తా ఉన్నారా? రైట్. ఇక్కడ చిన్నపిల్లలతోటి కూడా 1 అవర్ నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఏంటి అంటే పూర్తిగా ప్రభుత్వం కూడా గతంలో కంటే ఇప్పుడు రద్దీ పెరగడం వల్లనే ఇలాగా బస్సులు పెట్టినా కూడా కనిపించడం లేదు. అసలు 1 అవర్ నుండి 2.5 అవర్స్ నుంచి ఖమ్మానికి సంబంధించినటువంటి బస్సులు కానీ ఇక్కడ మన ఇద్దరితో మనతో మాట్లాడినటువంటి ప్రయాణికులు కూడా ఖమ్మానికి సంబంధించినటువంటి వాళ్ళు ఉండడం గమనార్హంగా చూడొచ్చు. అసలు అలా అయితే ఇక్కడ మరికొంత మందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అసలు ఎప్పటి నుంచి వచ్చారు, ఏం సంగతి అనేది చెప్దాం. అన్న ఎక్కడ వెళ్తున్నారు?
ఖమ్మం.
ఖమ్మం. అరే మొత్తానికి ఖమ్మంకి సంబంధించినటువంటి బస్సులు ఎలా ఉన్నాయి?
ఏమో ఇదే ఫస్ట్ టైం నేను రావడం ఇక్కడికి. ఫుల్ రష్ ఉన్నది బాగా.
అంటే ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే 5 minutes అవుతుంది జస్ట్.
అంటే నా గవర్నమెంట్ 414 బస్సులు పెట్టినాము ఎక్స్ట్రా, ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా. కనిపిస్తున్నాయా కొత్త బస్సులు ఏమన్నా?
ఏమో నేనైతే ప్రజెంట్ అయితే కొత్తగా వస్తున్నా. యాక్చువల్గా నేనైతే అంతకుముందు తమిళనాడులో ఉంటుండే, ఇప్పుడు ఫస్ట్ టైం నేను ఇంటికి వస్తున్నా. సో కంపేర్ టు పాత రోజుల్లో కంపేర్ చేస్తే ఇప్పుడు రష్ కొంచెం ఎక్కువ ఉన్నది యాక్చువల్గా. కొత్త బస్సెసా పాత బస్సెసా అని నాకైతే కనిపిస్తలేదు యాక్చువల్గా.
అంటే మొత్తానికి ఇక్కడ ఖమ్మానికి సంబంధించినటువంటి వ్యక్తులు గంట 2 గంటల నుంచి వెయిట్ చేస్తా ఉన్నామని చెప్తాను.
అవునా, మేబీ వెయిట్ చేస్తుండొచ్చు, నాకైతే తెలియదు మరి.
ఇది ఇక్కడ ఏదే ఖమ్మానికి సంబంధించినటువంటి బస్సుల కోసమే చాలా వరకు వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఖమ్మం ఒకటేనా లేకపోతే మిగతా బస్సులకు సంబంధించినటువంటి ఎవరైనా వెయిట్ చేస్తూ ఉన్నారా? ఇక లేకపోతే ఏ ప్లాట్ఫామ్ దగ్గర చూసినా కూడా పూర్తిగా కిక్కిరిసిపోయే పబ్లిక్ కనిపిస్తూ ఉన్నది. ఒకసారి మనం బస్సు ఎక్కి అక్కడ బస్సులలో ఉన్నటువంటి సవలతులను కూడా చూపించలేని పరిస్థితిలో ఇక్కడ ఉన్నది. ఎందుకంటే పూర్తిగా బస్సులు నిండా బస్సు ప్లాట్ఫామ్ మీదకి వచ్చిన వెంటనే 2 నిమిషాల్లో ఫుల్ అయిపోతుంది. ఇది మొట్టమొదటిసారి ఎంజీబీఎస్ బస్ స్టాండ్కు ఏదైతే ఉందో అది మొత్తానికి మొత్తంగా బస్ స్టాండ్ అనేది కిక్కిరిసిపోవడం ఇదే మొదటిసారి. ఎందుకంటే ఉచిత మహిళా బస్సు పథకం అనేది చాలా కీలకమైన రోల్ ప్లే చేస్తూ ఉంది. ఒకసారి ఇక్కడ గుంటూరు, నరసరావుపేట, చిలకలూరుపేటకు సంబంధించినటువంటి, అదేవిధంగా నల్గొండకు సంబంధించినటువంటి ప్లాట్ఫామ్ ఉన్నది. ప్లాట్ఫామ్లో భాగంగా చాలామంది ఎక్కువ శాతంగా విద్యార్థినులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ హైదరాబాద్ నుంచి తన గ్రామాలకు వెళ్తున్నటువంటి వాళ్ళు కావచ్చు. ఒకసారి అక్కడ చూసుకోవచ్చు, పోలీస్ శాఖకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వాళ్ళు దగ్గరుండి ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ఏదైతే ఆర్టీసీ ఉచిత మహిళా బస్సు పథకం తీసుకొచ్చిందో దాంట్లో మహిళలు కొట్టుకుంటున్నటువంటి సన్నివేశాలు కూడా మనం గత 2 రోజుల కింద ముదోల్లో చూసుకున్నాం, అంతకుముందు జహీరాబాద్లో చూసుకున్నాం. అలాంటి సంఘటనలు జరగకూడదని అదేవిధంగా పోలీస్ అధికారులు కూడా దగ్గరుండి ఎక్కించేస్తున్నటువంటి పరిస్థితి. మరి ఒకసారి ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 16 దగ్గర అయితే గుంటూరు, నరసరావుపేట, చిలకలూరుపేట, అదేవిధంగా ప్లాట్ఫామ్ నెంబర్ 15 ఏదైతే నల్గొండ, మిర్యాలగూడ, కోదాడకు సంబంధించినటువంటి ప్రయాణికులు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి 414 బస్సులు నిజానికి ఆర్టీసీ పెట్టిందా? ఆర్టీసీ పెడితే మరి ఆ బస్సులు ఎక్కడ పోయినాయి, ఎంతసేపటి నుంచి వెయిట్ చేస్తా ఉన్నారు అనేది కూడా. అన్న, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తా ఉన్నారు అన్న?
Just 10 minutes నేను మిర్యాలగూడ.
అంటే ఎక్కడ వెళ్ళాలి? మిర్యాలగూడ వెళ్ళాలి. అంటే ఎలా ఉందన్న? అంటే మీరు గతంలో వెళ్ళి ఉంటారు, ఇప్పుడు వెళ్తున్నారు, ఎలా ఉంది? అంటే ఆ టైంకి ఈ టైంకి పబ్లిక్
ఏంటంటే ఎంత పబ్లిక్ ఎక్కువ ఉంటుంది కదా, పండుగ సీజన్ కదా, అందరూ వెళ్తుంటారు కదా, ఎక్కువ ఉంటారు.
అంటే ఇంతకుముందు ఎప్పుడన్నా పోలీసు వాళ్ళు వచ్చి ఎక్కించిన పరిస్థితులు ఉన్నాయా?
అంటే ఎప్పుడు రేకు ఉండే పోలీసు వాళ్ళు వచ్చే తగ్గించేది ఏమి ఉండే, ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ ముందు వెళ్తారు కాబట్టి కొద్దిగా ప్రొటెక్షన్ కోసం ఇస్తున్నారేమో. ఓకే, అంతే.
आप कहाँ जा रहे हो?
मैं ललगुंडा जा रहा हूँ।
हाँ, कितना देर से है?
मैं तकरीबन आधा घंटा से वेट कर रहा हूँ बस के लिए।
हाँ हाँ, फ्री बस में पूरा सीट फ्री है और रश है?
बहुत रश है, जगह नहीं मिल पा रहा है, बहुत प्रॉब्लम हो रहा है।
हाँ, మీరు ఎక్కడి నుంచి వచ్చారు తమ్ముడు? మిర్యాలగూడ వెళ్తున్నారా?
మిర్యాలగూడలో అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాను.
అంటే ఎప్పటి నుంచి వెయిట్ చేస్తా ఉన్నారు? అంటే ఇంతకుముందు మీరు బస్కి వెళ్తుంటారు కదా హైదరాబాద్ నుంచి, ఇంతకుముందు పబ్లిక్ ఎలా ఉండే, ఇప్పుడు ఎంజీబీఎస్లో పబ్లిక్ ఎలా కనిపిస్తుంది?
ఇంతకుముందు రష్ ఉండకపోయేది, ఇప్పుడు రష్ ఉందన్న బాగా.
మరి 414 బస్సులు పెట్టాము, ప్రయాణికులు ఇబ్బంది కాకుండా, అలాంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తూ ఉందా ఇక్కడ? అంటే ప్లాట్ఫామ్ మీద రాగానే ఫుల్ అవుతున్నట్టుగా
ఫుల్ అవుతున్నాయి అన్న, మొత్తం ఫుల్ అవుతున్నాయి ప్లాట్ఫామ్ రాకముందల.
మీరు ఎక్కడ వెళ్తున్నారు? మిర్యాలగూడ అన్న. అంటే ఇంతకు ముందు కూడా వెళ్ళాను కదా మిర్యాలగూడకు, మరి ఇప్పుడు ఎట్లుంది అప్పుడు ఎట్లుంది?
ఇప్పుడు ఫుల్ రష్, ఇంతకుముందు కంటే కొద్దిగా ఈజీగా పోయేది. ఇప్పుడు అసలు ఫుల్ రష్ ఉంది, అర్ధ గంట పడుతుంది.
అండ్ ప్రైవేట్ వాహనాలు అంటే వేరే వెహికల్స్ ఉంటాయి కదా ప్రైవేట్వి, దాంట్లోకి పోదామని ట్రై చేస్తే మన అమౌంట్ ఏమైనా చెప్పిరాలు?
అమౌంట్ ఏం అడగాలి, నిలబడ్డా.
ఇక్కడ విద్యార్థులు కూడా హాఫ్ అన్ అవర్ నుంచి గతంలో కంటే ఇప్పుడు పూర్తిగా రద్దీగా ఉన్నటువంటి. అన్న ఎక్కడ వెళ్తున్నారు?
గుంటూరు.
గుంటూరా? అంటే ఎలా ఉందన్న బస్సెస్ పరిస్థితి ఎలా ఉంది మీకు? రష్
మార్నింగ్ 10 నుంచి వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగినట్టుంది.
మీరు వెయిట్ పెరిగారా? అంటే ఇంతకుముందు బస్కి వెళ్తుండే నాన్న మీరు?
ఇంతకుముందు ట్రైన్కి వెళ్ళిన ఎక్స్పీరియన్స్ చేసినాం ఒకసారి ట్రైన్కి, అది వర్కౌట్ అవ్వలేదని ఈ ఇయర్ ఇట్లా వెళ్తున్నాం, బస్కి వెళ్తున్నాం. ఇది కూడా బాగా ఎక్స్పీరియన్స్ అయింది. నెక్స్ట్ టైం కొంచెం ఎర్లీగా బుక్ చేసుకోవడం మంచిది అర్థమైంది.
అంటే ఇది దాదాపు పొద్దుగాల నుంచి నిలబడి నిలబడి నా వెయిట్ కూడా పెరిగిందంటూ కూడా అన్న సెటైరికల్గా మాట్లాడుతున్నాను. ఉదయం 10 గంటల సమయానికి వస్తే ఇప్పటి వరకు బస్సు లేకపోవడం అదేవిధంగా చాలా ఇబ్బందికరంగా ఉన్నది. గతంలో ట్రైన్కి వెళ్ళినా కూడా మేము చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం చెప్పి బస్సు ప్రిఫర్ చేస్తే బస్సు కూడా చాలా రద్దీగా ఉన్నాడు. ఒకసారి అక్కడ ప్లాట్ఫామ్ మిగతా ప్లాట్ఫామ్స్ చూసుకుందాం. ఇంకా చాలా వరకు చిన్న చిన్న పిల్లలతో ప్రయాణికులు ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ ఏ ప్లాట్ఫామ్ చూసినా పూర్తిగా రద్దీగా కనిపిస్తూ ఉన్నాయి. రద్దీగా కనిపిస్తున్నటువంటి చోట్లలో ఎలా ఉంది సిచ్యువేషన్ అంటే ఏ టైం ఇట్లా బస్సు ఎప్పుడు వస్తుందా ఎప్పుడు ఎక్కుదా ఒకసారి అక్కడ చూసుకోవచ్చు. మళ్ళా పూర్తిగా ఒకరి మీద ఒకరు దొరుకుతుందా దొరకదా అనే సిచ్యువేషన్కి బస్ స్టాండ్లలో ఎంజీబీఎస్లో కనిపిస్తున్నటువంటి సిచ్యువేషను. ఇక్కడ మహిళా ఉచిత బస్సు పథకం అనేది దానివల్ల పూర్తిగా రద్దీగా అయినటువంటి ఒకసారి బాబాయ్తో మాట్లాడతాం. ఇక్కడ బాబాయ్, ఏంటి ఇంతకు ముందేమో ఇంత రష్ లేకుండా అంటారు పబ్లిక్, ఇప్పుడేమో బస్సులే ప్లాట్ఫామ్ మీకు రాకముందే ఫుల్ అయితే అంటారు. ఎట్లా ఉంది అండ్ పబ్లిక్ అప్పటికి గత పని
బాగుంది, ఇప్పుడు బాగుంది పబ్లిక్. ఇప్పుడు పండుగ సీజన్ పబ్లిక్ బాగుంది కొద్దిగా. ఫ్రీ టికెట్ కాబట్టి ఇక బాగా ఇక్కడ పోయేటోళ్ళు అక్కడ పోతారు. ఇక పండుగ సీజన్ బాగుంది. ఇక
గతంలో ఎట్లుండే? గత సంవత్సరం మీరు డ్యూటీలో ఉన్నప్పుడు ఇంత రష్ ఉండేనా?
ఇంత రెస్ట్ ఉండే పోయేది, తక్కువ ఉండేది. ఇప్పుడు బాగున్నది.
అంటే అసలు ప్లాట్ఫామ్ మీదకి రాకముందే బస్సులు ఫిల్ అవుతున్నాయి అంట.
ఇక బస్సులు తక్కువనే, పబ్లిక్ ఎక్కువైంది కాబట్టి ఇక ఫ్రీ టికెట్ కాబట్టి ఎవరు పడితే వాళ్ళు వస్తూనే ఉంటారు. ఇక
ఇది ఏ కండక్టర్ బాబు మీరు?
మహబాద్ డిపో.
మహబూబాద్. ఇది మహబూబాద్ అంటే ఇక్కడ కండక్టర్స్ కూడా ఏం చెప్తా ఉన్నారంటే గతంలో చాలా తక్కువ ఉండే రద్దీ, ఇప్పుడేమో పూర్తిగా పెరిగిపోయారు, రష్ ఎక్కువైపోయింది. ఎందుకు అయింది అంటే ఫ్రీ ఉచిత బస్సు పథకాన్ని, మహిళా బస్సు పథకాన్ని ఏదైతే ఉందో అది పూర్తిగా ఎక్కడ చూసినా కూడా మీరు మహిళా ఉచిత బస్సు పథకం క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇక్కడ మహిళలు ఎక్కువ శాతం 75% ఉంటే 25% పురుషుల వరకే ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ బస్సులలో మాత్రం ఒకసారి అచ్చంపేట సంబంధించినటువంటి బస్సులు ఏవైతే ఉన్నాయో ఒకసారి ఎక్కి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఇది మొత్తానికి మొత్తంగా మా అన్న ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు అన్న?
శ్రీశైలం
శ్రీశైలమా? ఎట్లా ఉంది పబ్లిక్ బస్సులు ఏమన్నా?
ఫుల్ ఉన్నారు పబ్లిక్.
చాలా ఇబ్బందిగా ఉంది.
ఇంతకుముందు పోయారా శ్రీశైలం ఎప్పుడన్నా?
పోయినాం, అప్పుడు కొంచెం తక్కువ ఉండే, ఇప్పుడు బాగా ఇబ్బంది ఉంది.
అప్పుడు ఎట్లుండే?
బస్సులు ఎక్కాలన్నా ఫుల్గా ఉన్నారు పబ్లిక్.
టికెట్లు ఏమైనా, టికెట్ల రేట్ ఏమైనా పెంచిరా?
టికెట్ల రేటుగా మామూలే ఉందిలే అప్పటికి.
అంటే మరి ఫుల్గా బస్సులు పెట్టినామంటారు.
పెట్టినా కానీ దొరకట్లేదు కదా, చాలా ఇబ్బంది ఉంది.
చిన్న చిన్న పిల్లలతో తీసుకొని వాళ్ళు శ్రీశైలం వెళ్తున్నటువంటి ఇక్కడ ఒకసారి అచ్చంపేటకు సంబంధించినటువంటి బస్సు ఉంది. అచ్చంపేట బస్సు కోసము దాదాపు ఇక్కడ పబ్లిక్ అంతా ఈ యొక్క పథకాల మీద కావచ్చు, దీనికి సంబంధించినటువంటి ఏదైతే కావచ్చు, ఇక్కడ నిలబడి దాదాపు అచ్చంపేట అంటే 145 కిలోమీటర్లు ఉండేటువంటి అచ్చంపేటకి దాదాపు నిలబడి కూడా చాలా మంది దొరుకుతుందో దొరకదో, మరి ఇంకోసారి బస్సు వస్తే మనం చేయగలుగుతామా, ఎక్కగలుగుతామా, ప్లాట్ఫామ్ మీదకి రాకముందే బస్సులు ఫిల్ అవుతున్నాయి అన్న దాంట్లో చిన్న చిన్న పిల్లలు కూడా నిలబడి పోదాము, ఎట్లయినా మనం గమ్యస్థానానికి చేరుకోవాలంటూ కూడా ఆర్టీసీని ప్రిఫర్ చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీంట్లో ముఖ్యంగా 75% మాత్రం మహిళలే ఎక్కువగా ఎంజీబీఎస్లో ఉన్నారు అనేది క్లియర్గా అర్థమవుతున్నటువంటి విషయం. ఉచిత మహిళా బస్సు పథకం కావచ్చు, అదేవిధంగా దీనివల్ల పూర్తిగా రద్దీ కల్వకుర్తి హైదరాబాద్కు సంబంధించినటువంటి ఏదైతే ఉందో దీంట్లో కూడా మొత్తానికి ఎలా ఉంది అనే సిచ్యువేషన్ చూస్తే ఒకసారి ఇక్కడ ఒకసారి అన్న ఎక్కడ వెళ్తున్నారే,
కల్వకుర్తి అన్న,
ఎక్కడ వెళ్తున్నారు, ఎట్లుండే అండ్ ఇంతకుముందు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుంది?
కల్వకుర్తి అన్న. ఫుల్ రష్ ఉంది కదా అన్న ఇంతకుముందు కన్నా, ఇప్పుడు ఇబ్బంది అవుతుంది.
అంటే ఇంతకుముందు ఇంతమంది ఆడవాళ్ళు కనిపించేదా బస్ స్టాండ్లలో?
ఇంత కనిపించలేదు,
అంటే ఉచిత మహిళా బస్సు పథకం కదా, దానికి ఏమైనా ఎఫెక్ట్ కనిపిస్తుంది?
అంతే ఉన్నట్టుంది. నిల్చొని మరి ఉన్నారు కదా.
అందరు వాళ్ళే ఉండరు, అందరు వాళ్ళే ఉండరు.
అంటే నేను ఇంతకు ఎప్పుడు బస్కే అవుతావు కదా నన్ను,
అంటే ఇప్పుడు వాళ్ళు ఫ్రీ బస్సులు కాబట్టి వాళ్ళు ఎక్కుతారు, బాయ్స్కి ఇబ్బంది ఉంది
అంటే టికెట్ తీసుకోక నిలబడిపోవాల్సిందే.
నిల్చొని పోవాలి అంతే ఇక.
ఇంక అంతే మరి.
పద పద అన్న, పద అన్న.
ఒక దీంట్లో ఎక్కి మనం మాట్లాడించేంత కూడా ఒకసారి ఏమిట్లకి ఏం లేదు, ఎందుకంటే పూర్తిగా రద్దీగా ఉంది. కల్వకుర్తికి దాదాపు 120 కిలోమీటర్లు ఉండే వెళ్ళాల్సినటువంటి బస్సు ఇది. కానీ ఎక్కడైనా కానీ ఇంతకుముందు లేనట్టుగానే ఎంజీబీఎస్ మాత్రం కిక్కిరిసిపోతుందని చెప్పి క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు, పూర్తిగా వనపర్తికి సంబంధించినటువంటి బైపాస్ రోడ్ ఏదైతే బైపాస్ బస్సు ఏదైతే ఉందో ఇక్కడ పోలీస్ కానిస్టేబుల్ పోలీసులు దగ్గర ఒక్క నిమిషం అన్న చెప్పండి.
విషయం చెప్పొచ్చా? ఇప్పుడు ఏంటంటే లేడీస్ కి బస్ ఫ్రీ అని చెప్పారు కదా, సో చాలా బస్సులలో లేడీస్ టికెట్ తీసుకుంటారు. నిజంగా ఇది ఫ్రీ బస్ అని చెప్పారు కానీ టూ ఫ్రాంక్ ఇస్తే చాలా బస్సులలో మన వనపర్తికి పోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కర్నూలు చాలా మంది ఉన్నారు. కొన్ని బస్సులలో లేడీస్ కూడా టికెట్ తీసుకుంటారు.
అంటే ఆధార్ కార్డు మెయింటైన్ చేయాలి
ఆధార్ కార్డు ఉన్నా కూడా టికెట్ అయితే తీసుకుంటారు. ఫ్రీ బస్ అని చెప్పారు లేడీస్ కి. బాయ్స్ అని మామూలు అంటే వదిలేసాను కానీ గర్ల్స్ కూడా టికెట్ పెట్టారు. నిజంగా చాలా దారుణం అనిపించింది. ఎందుకంటే ఈరోజు ఎంతమంది హైదరాబాద్ నుంచి ఊరికి వెళ్తారు, చాలా మంది ఈ టైంలో కూడా ఫ్రీ పెట్టుకుంటే చాలా అన్యాయం అనిపించింది. ఇంత పెద్ద గవర్నమెంట్ ఉన్నప్పుడు నిజంగా చూసుకోలేదు అనిపించింది.
అంటే ఫ్రీ బస్సు అమలు అమలు అవుతుందని చెప్పారు కదా.
అవును, అది చూసుకో మీరు. కండక్టర్ అడిగాను ఇందాక, టికెట్ ఒక బస్సులో చాలా మంది లేడీస్ దిగిపోయారు, సో టికెట్ పెట్టారని. సో నిజంగా ఇది అయితే మాకు చాలా దారుణంగా అనిపిస్తుంది. ఎందుకంటే మా అక్కలు మా చెల్లెలు వెళ్తారు కాబట్టి మాకే చాలా బాధ అనిపించింది.
అంటే ఇంతకు ముందు ఎప్పుడైనా ఇంత రష్ కనిపించిందా మహిళలు?
ఈ రోజు నిజంగా చాలా మంది వెళ్తారు. సంక్రాంతి చాలా మార్నింగ్ 5 o'clock నుంచి స్టార్ట్ అయిపోయింది, చాలా రష్ ఉంది. చాలా మంది ముందే దారులు అక్కడనే ఎక్కేస్తున్నారు, స్టాప్ ముందు ఎక్కకుండా ఎక్కడో ఎక్కేస్తున్నారు. నిజంగా అయితే ఒకసారి గవర్నమెంట్ నిజంగా బస్సులను పెంచండి, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నా.
414 బస్సులు పెంచినామంటారు.
సో అయినా సరిపోవట్లేదు, ఇంకా బస్సులు పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, సో ఇప్పుడు గర్ల్స్కి టికెట్ ఇచ్చారు.
ఏమైందమ్మా?
పోవాలి కల్వకుర్తి కాదండా
ఇదే కదా కల్వకుర్తి బస్సు. అది కల్వకుర్తి బస్సు, అది ఫుల్ ఉంది. మరి ఏం చేస్తావు దాంట్లో?
వచ్చినా కొత్త సార్.
ఇంకా వచ్చినాక పోతావా? చెమటలు తుడుచుకుంటా పోతున్నావు మరి.
అది ఎక్కినా తెలియక.
కల్వకుర్తి బస్సు అయితే పోతుంది. ఇక్కడ కొంతమంది బస్ స్టేషన్లలో పూర్తిగా టికెట్లు కూడా వసూలు చేస్తా ఉన్నారు కొంతమంది అని కూడా ఒక వ్యక్తి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. హైదరాబాద్ సంబంధించినటువంటి మిగతా వెహికల్స్ కూడా పూర్తిగా ఇక్కడ పోలీస్ అధికారులు ఏనాడు లేనట్టుగా ఎక్కడ లేనట్టుగా. అమ్మ ఎక్కడికి వెళ్ళాలి?
వనపర్తి.
వనపర్తి వెళ్ళాలనా? ఎంతసేపు వచ్చి?
అర్ధ గంట, అర్ధ గంట.
అర్థం. ఇంతకుముందు ఎంతసేపు వెయిట్ చేసినావు బస్సు కోసం?
సీట్లు దొరుకుతలేవు.
ఎందుకు మరి మీకు ఫ్రీ అంటారు కదా, మీకు దొరకలేవు లేడీస్కి?
ఇంకా పీరియడ్ సీట్లు దొరకక మడసంగా జరిగాము.
అంటే ఇంతకుముందు నువ్వు బస్కే పోయేది కదా, ఇంతకుముందు ఇంతసేపు వెయిట్ చేసినావు ఎప్పుడైనా సీట్లు దొరకకుండా మేము వనపర్తికి పోయేది?
ఇంతకు ముందు ఎప్పుడు
అంటే ఇంతకుముందు పండుగలకు పోయినావు కదా బస్సులలో, మరి అప్పుడు టికెట్ సీట్లు దొరుకుతున్నారా?
పోయినాయి, దొరకకుండా కానీ ఇంకా నిండా మరి నిండా ఎక్కిండ్రు. ఏం చేస్తావు?
పూర్తిగా
కొంచెం నిలవడానికి ఏదన్నా సందు ఉండాలి కదా, ఇవి ఎలా పట్టుకొని.
ఇవన్నీ కూడా ఒకసారి ఇక్కడ ఆర్టీసీకి సంబంధించినటువంటి అధికారులు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఇంతకుముందు ఎలా ఉండే పరిస్థితి, ఇప్పుడు ఎలా ఉంది?
ట్రాఫిక్ రద్దీ పెరిగింది సార్, చాలా బాగుంది ఇప్పుడు.
అంటే ఇప్పుడు పోలీస్ అధికారులను పెట్టి మరి బస్సులు ఎక్కించే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఆర్టీసీ. ఎలా చూడొచ్చు దీన్ని? అంటే పూర్తిగా బస్సులు మొత్తం ప్లాట్ఫామ్కి రాకముందే
అదే సార్, అంటే ప్రజలు దొంగతనాలు జరగకుండా పోలీసు వారి సహాయం తీసుకుంటున్నాం సార్ మేము. మా పై ఆఫీసర్స్ ఎట్లా చెప్తే ఆ విధంగా మేము ఒక ట్రాఫిక్ను పంపించడానికి, క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్.
అంటే ఇప్పుడు ఏమన్నా ఈ పండుగ సీజన్ కాబట్టి ఏమన్నా బస్సులు పెంచే ప్రయత్నం చేస్తారా?
బస్సులు ఉన్న దగ్గర ఉన్న కాడికి 3000 పైచిలకు నడిపిస్తున్నాం సార్ మేము. మా ఉన్నతాధికారుల ఆదేశాలను పాటిస్తూ ఎన్ని బస్సులు అంటే అన్ని బస్సులు ట్రాఫిక్ క్లియర్ చేయడానికి అహర్నిశలు కృషి చేస్తున్నాం సార్.
అంటే ఇంతమందిలో దాదాపు దొంగలు ఉండే అవకాశం కూడా ఉంది.
అందుకోసం సార్ పోలీసు వాళ్ళ సహకారం తీసుకుంటున్నాం మేము. వాళ్ళు మాకు కూడా మంచి కోఆపరేషన్ చేస్తారు. మా వాళ్ళు కూడా ఉంటారు, మా కానిస్టేబుల్స్, హోమ్ గార్డ్స్ కూడా ఉంటారు. వాళ్ళ సహకారంతో మేము ట్రాఫిక్ క్లియర్ చేయడానికి 24 hours పనిచేస్తున్నాం సార్. Thank you sir.
ఇక్కడ దొంగలు ఒక మహిళలను బస్సు ఎక్కించే కార్యక్రమమే కాదు, కొంతమేరకు ఇక్కడ దొంగలు ఉండే అవకాశం ఉన్నది కాబట్టి దొంగలు ఉండే అవకాశం ఉండడంతో ఇక్కడ ఒకసారి చూసుకోవచ్చు ప్లాట్ఫామ్ నెంబర్ 30 అండ్ 29 సంబంధించినటువంటి రాయచూర్ ఏదైతే ఉందో ఇక్కడ దీనికి సంబంధించినటువంటి వాటిలో కూడా ఇక్కడ మా కనీసం నడవడానికి కూడా అవకాశం లేనట్టుగా పూర్తిగా బస్సు కోసం వెయిట్ చేస్తున్నటువంటి పరిస్థితి. దీంట్లో ముఖ్యంగా మహిళలే ఎక్కువ శాతంగా కూడా ఎంజీబీఎస్ బస్ స్టాండ్లలో కనిపిస్తున్నారు. దాంట్లో కూడా కొంతమంది మహిళల నుంచి టికెట్లు వసూలు చేస్తున్నారంటూ కూడా కొంతమంది ఆరోపణ చేస్తున్నటువంటి విషయం ఇక్కడ ఎంజీబీఎస్ లో కనిపించింది. మరి చూడాలి అసలు ఎలాంటి పరిస్థితి ఉండబోతోంది, ఎలా మరి ఆ టీఎస్ఆర్టీసీ బాధ్యతలు తీసుకోబోతా ఉంది. భద్రత రూపంలో పోలీస్ అధికారులను దొంగలున్నారంటూ కూడా కొంతమేరకు అనౌన్స్మెంట్ అయితే ఇస్తా ఉన్నారు. ఏ బస్సు కూడా మినిమం టు మినిమం దానికి సంబంధించినటువంటి సీట్ల కెపాసిటీ కంటే ఎక్కువగానే నిలబడి వెళ్తున్నటువంటి విషయం కనిపిస్తా ఉన్నది. మరి ఎలాంటి అంటే ఈ రోజు పండుగ స్టార్ట్ అవడంతో, వీకెండ్ కావడంతో ఎక్కువ శాతంగా రద్దీగా పెరిగిందా, లేకపోతే రేపు కూడా ఇలాంటి రద్దీ ఉండబోతా ఉందా అనేది ఒక ప్రశ్నగా మారింది. బస్సులలో వెళ్ళేవారు మాత్రం జాగ్రత్తగా వెళ్ళాలి అంటూ కూడా టీఎస్ఆర్టీసీ చెప్తా ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ శ్రీనివాస్తో ఉదయ్ కిరణ్, YRTV, Hyderabad.